Pushpa two the rule నేపథ్య సంగీతం ఇతరులకు వెళ్ళిపోయిన నేపథ్యంలో చెన్నైలో జరిగే KissickSongLaunch ఈవెంట్లో DeviSriPrasad ఏం మాట్లాడతాడనే దాని మీద సర్వత్రా ఆసక్తి నెలకొంది. దానికి తగ్గట్టే దేవి చాలా స్మూత్ గా సెటైర్లు వేసి ఫ్యాన్స్ కి విషయం చెప్పి చెప్పనట్టు ఊరించాడు. ఏదేమైనా మనం అడిగి తీసుకోవాలని, అడగకుండా ఎవరు ఇవ్వరని, నిర్మాతల దగ్గర పేమెంట్ అయినా తెర మీద దక్కాల్సిన క్రెడిట్ అయినా అడగాల్సిందేనన్నాడు. దీని వెనుక ఎన్నో అర్థాలు వస్తాయి. పలానా టైంకి బీజిఎం కావాలని తనను అడగపోవటం వల్లే తప్పుకోవాల్సి వచ్చిందని భావన వినిపించింది. దేవిని నిర్మాతలు అడగలేదా, లేక ఎందుకు బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇంకొకరికి ఇస్తున్నారని తనే ప్రొడ్యూసర్లను అడగలేదా, లేక ఇంత ఒత్తిడితో చేస్తే క్వాలిటీ తగ్గుందని భావించి తనే తప్పుకున్నాడా, కారణాలు తెలియదు. కానీ మొత్తానికి దేవి చురకలు బాగున్నాయి. ఇక ఇతర విషయాల గురించి మాట్లాడుతూ స్టార్ హీరోయిన్లు మొదటిసారి ఐటమ్ సాంగ్స్ చేసేటప్పుడు తన కంపోజింగ్లోనే వచ్చాయని కొన్ని ఉదాహరణలు వివరించాడు. రంగస్థలం పూజ హెగ్డే, అందమైన తారల special song king, Pushpa one Samantha, నే పక్కా లోకల్ జనతా గ్యారేజ్ ఇవన్నీ తన పాటలేనని చెప్పుకొచ్చాడు. ఇక్కడితో అయిపోలేదు. నిర్మాత రవిని ఉద్దేశించి నా మీద ప్రేమతో పాటు కంప్లైంట్స్ కూడా మీకు ఎక్కువయ్యాయని, టైంకి చెప్పినవి ఇవ్వలేదని ఫీల్ అవుతారని చెబుతూ స్టేజ్ మీద ఆలస్యానికి కారణం కూడా తనదైన శైలిలో వివరించాడు. మొత్తానికి స్పీచ్లో మాత్రం కూల్ ఫైర్ కనిపించింది. ఇక తాజాగా వదిలిన కిసిక్ కిసిక్కు దెబ్బలు పడతాయి కూడా హిట్లు ఖాతాలో వెళ్లేలా ఉంది. శ్రీలీల గ్లామర్తో పాటు బన్నీతో కలిసి ఆమె చేసిన హుషారు డ్యాన్సులు ఓ రేంజ్లో పేలేలా ఉన్నాయి. ఈ పాట మీద భారీ అంచనాలున్న నేపథ్యంలో అభిమానుల చూపు దీని మీదే ఉంది. ఏ రేంజ్ అన్నది ఇంకో రెండు మూడు రోజులు ఆగాల్సిందే. ఇదిలా ఉంటే డిఎస్పి ఇదివరకే లెజెండ్ సినిమా ఆడియో లాంచ్ లో కూడా ఈ విధంగా మాట్లాడిన మాటలు ప్రస్తుతం వీడియో వైరల్ అవుతుంది. దేవిశ్రీ ఈ విధంగా ఎందుకు మాట్లాడాడు? అసలు నిర్మాతలతో డిఎస్పికి వచ్చిన ఆ గొడవ ఏంటి? డిఎస్పి నిర్మాతలతోనే ఈ విధంగా ఉన్నాడా, లేకపోతే సుక్కు బన్నీతో కూడా ఆ విధంగానే ఉన్నాడా? ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న pushpa two సినిమా నుంచి ఒక సంగీత దర్శకుడిని తప్పించి వేరే సంగీత దర్శకుల్ని ఎన్నిక చేసుకున్న సమయంలో పెద్ద స్టార్ హోదాలో ఉన్నటువంటి డిఎస్పి లాంటి ఒక మ్యూజిక్ డైరెక్టర్కి అవమానం జరిగిందనే అక్కస్తో ఆ విధంగా మాట్లాడా అనే దానిపై ఇంతవరకు ఎటువంటి క్లారిటీ అనేది మనకి రానటువంటి సమాచారం. అయితే చెన్నైలోనే ఎందుకు ఈ విధంగా మాట్లాడాడనే దాని మీద ఇంకా సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఇక మీద రాబోయే ఈవెంట్స్ లో కూడా డిఎస్పి ఈ విధంగానే మాట్లాడతాడా, లేక తన వైఖరిని మార్చుకొని తన మిత్రుడు బన్నీ కోసం లేదా సుక్కు కోసం తను ఈ విధంగా మాట్లాడకుండా ఆగుతాడా అనే దానిపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. మరి చూద్దాం డిఎస్పి తన వైఖరిని ఈ ఒక్క ఈవెంట్తో ఆపుతాడా, లేక కొచ్చిలో జరిగే, హైదరాబాద్, కోల్కతాలో జరిగే మిగతా ఈవెంట్స్లో తను ఏ విధంగా మాట్లాడతాడు, ఏ అంశాల పట్ల మాట్లాడతాడు అని సర్వత్రా ఆసక్తి నెలకొంది. ప్రజలు, అభిమానులు, అల్లు అర్జున్ అభిమానులు, సుక్కు అభిమానులు, అదేవిధంగా డిఎస్పి అభిమానులు కూడా డిఎస్పి ఏ విధంగా మాట్లాడతాడు అనే దానిపై ఎక్కువగా ఆలోచిస్తున్నారు. సో దీనిపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.